Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. ఈరోజు తిరుమల అప్డేట్స్కి స్వాగతము. అప్డేట్స్లోకి వెళ్ళే ముందు దయచేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఎంతగా లైక్ చేస్తే అంతగా ఈ వీడియో శ్రీవారి భక్తులకి చేరువవుతుందన్నమాట. సో ఫస్ట్ పాయింట్ ఏమిటి అంటే, ఈరోజు ప్రస్తుతానికి ఇంకా టికెట్లు అయితే తిరుపతి కౌంటర్లలో అయితే ఇస్తున్నారండి. సర్వ దర్శనం టోకెన్లు అనేవి ప్రస్తుతానికి ఈరోజు కోట ఇంకా 1320 టికెట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన చూశారు కదా, tirumala.orgలో మీకు ఇక్కడ తిరుమల అప్డేట్స్లో స్లాటెడ్ సర్వదర్శనం అంటే ఈ సర్వదర్శనం టోకెన్లు అనేవి ఫ్రీ టోకెన్లు అండి. ఈ టికెట్ల ద్వారా స్వామివారిని మీరు 5 గంటల లోపలే దర్శనం చేసుకోవచ్చు. చూశారు కదా, ప్రస్తుతానికైతే ఇంకా ఈరోజు దర్శనం టోకెన్లు అయితే ఉన్నాయి. భక్తులు ఎవరైనా కానీ ఇప్పుడు ఈ వీడియో చూసినప్పుడు దయచేసి మీరు తప్పకుండా తిరుపతిలో ఉన్నట్లయితే ఈ టోకెన్లు తీసుకోండి. టోకెన్లు లేకుండా మీరు కనుక కొండపైకి వెళితే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయితే 10 గంటల సమయం పడుతుంది. ఒకవేళ ఈ టోకెన్లు ఉంటే 5 గంటల లోపల మీకు దర్శనం అనేది పూర్తిగా అయిపోతుందన్నమాట. అలాగే ఈరోజు రెండవ అప్డేట్ ఏమిటి అంటే, ప్రస్తుతం అయితే మే నెలాఖరు వరకు కూడా అన్ని రకాల టీటీడీ ఆన్లైన్ అఫీషియల్ బుకింగ్స్ అన్నీ కూడా దర్శనం టికెట్లు పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయినాయండి. అది 300 టికెట్ కావచ్చు, 500 రూపాయల టికెట్ కావచ్చు. అలాగే ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ సేవల ద్వారా సుప్రభాతము, తోమాల, అర్చన, నిజపాద దర్శనం కావచ్చు. అలాగే ఆన్లైన్ వర్చువల్ పార్టిసిపేషన్ 500, ఆర్జిత సేవల్లో భాగంగా కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ వంటి సేవలైనా, అలాగే శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ విధానం ద్వారా డొనేషన్ టికెట్లైనా కావచ్చు. ఇవన్నీ కూడా అంగ ప్రదక్షిణ, సీనియర్ సిటిజన్ అన్నీ కూడా మే వరకు కోటా పూర్తి స్థాయిలో బుకింగ్స్ అయిపోయినాయి. రూములు కూడా బుకింగ్స్ అయిపోయినాయి. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. ఇక ఈరోజు రెండో అప్డేట్ మీ అందరికి ఏమిటి అంటే, రాబోయేది మార్చ్, అంటే రేపటి నుంచి మార్చ్ కాబట్టి మీ అందరికీ కూడా మార్చ్ పర్వదినాన కొండపైన జరిగేటటువంటి పూజలు అంటే ఎటువంటి ఫెస్టివల్స్ ఉంటాయి, పర్వదినాలు ఉంటాయి మీకు చెప్తానండి. మార్చ్ 3న మనకి ఇక్కడ అందరికీ కూడా పల్స్ పోలియో ఉంది. అలాగే మార్చ్ 6న 20న సర్వ దర్శనం ఏకాదశి ఉంది. అలాగే మార్చ్ 8న మహాశివరాత్రి ఉంది. మార్చ్ 20న 24 వరకు కూడా శ్రీవారి తెప్పోత్సవాలు జరుగుతున్నాయండి. మార్చి 25న తుంబుర తీర్థం ముక్కోటి శ్రీ లక్ష్మీ జయంతి జరుగుతుంది. సో మీరందరూ దయచేసి ఈ పర్వదినాల్లో ముఖ్యంగా చెప్పాలి అంటే మార్చి 8న మహాశివరాత్రి, మార్చి 20 నుండి 24 వరకు కూడా శ్రీవారి తెప్పోత్సవాలు, 25న తుంబుర తీర్థం, ఈ మూడు కూడా భక్తులు చాలామంది కూడా కొండపైకి రావడానికి ఆసక్తి చూపిస్తారండి. మీరు కూడా తప్పకుండా రావచ్చు. అలాగే ఈరోజు భక్తులు అడిగిన కొన్ని ప్రశ్నలకు నేను మీ అందరికి సమాధానం చెప్తానండి. హరిమేరా గారు అడిగారు, మే 12 దర్శనంన వెళ్తున్నానండి, రూమ్ కొండపైన దొరుకుతుందా మేడం అని అడుగుతున్నారు. మే 12న రూములు కొండపైన తప్పకుండా దొరుకుతాయండి. మీరు ముందుగా అయితే సిఆర్ఓ ఆఫీస్లో మీ యొక్క ఆధార్ కార్డుతో తెల్లవారుజామున 3 నుంచి ఉదయం 6 గంటల లోపల ట్రై చేయండి. ట్రై చేసినా కూడా మీకు దొరకలేదే అనుకోండి, నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన లాకర్స్ చూపిస్తున్నాను. PAC 1 Yatri Nivas CRO ఆఫీస్కి పక్కన ఉంటుంది. PAC 2 Madhava నిలయం బాలాజీ బస్ స్టాండ్కి ఎదురుగా ఉంటుంది. PAC 3 Yatri Sadan 3, ఇది PAC 2కి పక్కన ఉంటుంది. PAC 5 Padmanabha నిలయం, ఇది బాలాజీ బస్ స్టాండ్లోనే ఉంటుంది. ఈ 4 లాకర్స్లో ఉన్న మీరు లగేజ్ పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోండి. నేను మరలా చెప్తున్నా, ఉదయం 3 గంటల నుంచి 6 గంటల లోపల ట్రై చేస్తేనే రూములు వస్తాయండి సిఆర్ఓ ఆఫీస్లో. ఆ తర్వాత చేసినా మీకు కష్టమే. తర్వాత సుషిత గారు అడిగారు, అక్క మార్చ్ మంత్ ఆఫ్లైన్లో 300 రూపాయల దర్శనం టికెట్ ఇస్తున్నారా? ఇక్కడ ఇస్తున్నారా అక్క? ఎక్కడ ఇస్తున్నారా అక్క? ఆఫ్లైన్లో 300 రూపాయల దర్శనం టికెట్ ఇస్తారా అని అడుగుతున్నారు. సో సుషిత గారు, మే వరకు కూడా అన్ని రకాల 300 రూపాయల దర్శన టికెట్లు పూర్తి స్థాయిలో ఆన్లైన్ బుకింగ్ అయిపోయింది. ఇక మీరు అడుగుతున్నట్టుగా ఆఫ్లైన్ విధానం ద్వారా తిరుపతిలో ఇస్తారా అని అడుగుతున్నారండి. ఇవ్వరు, ఆన్లైన్ బుకింగ్లో మాత్రమే 300 రూపాయల దర్శన టికెట్ ఇస్తారు. దయచేసి ఈ విషయం మీరు అందరూ తెలుసుకోగలరు. ఒకవేళ మీకు ఆఫ్లైన్ విధానం ద్వారా 300 రూపాయల దర్శన టికెట్ కావాలి అనుకుంటే APSRTC, TSRTC bus ticket విధానం ద్వారా మీరు బస్ టికెట్ బుక్ చేసుకుంటే 300 రూపాయల దర్శన టికెట్ కూడా ఉంటాయి. అంతేగాని తిరుపతిలో ఎక్కడా కూడా ఆఫ్లైన్ టికెట్లు 300 రూపాయలు ఇవ్వరు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. అలాగే రాజేష్ శెట్టి గారు అడిగారు, ఆధార్ కార్డులో నేము వేరే, దర్శనం టికెట్లో నేమ్ వేరే పంపిస్తారా? ఆధార్ నెంబర్ ఫోటో ఒకటే, ఇంట్లో పిలిచే నేమ్తో రిజిస్టర్ అయ్యింది దర్శనానికి అని అన్నారు. Okay okay, no problem. Aadhaar card number కరెక్ట్గా రాసి ఆధార్ కార్డులో ఉన్న ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి గనక దర్శనానికి వస్తే చాలండి. మీరు బై మిస్టేకు పేరు కానీ ఏజ్ కానీ తప్పు పడ్డా వాళ్ళు ఏమనుకోరు. కానీ అప్పుడు ఒకవేళ అడిగితే మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. అలా తొందర తొందరగా క్లిక్ చేసాము రాసాము అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి ఆ పర్సను అలాగే ఆధార్ కార్డు నెంబర్ మటుకు కరెక్ట్గా ఉండాలా, ఏ ప్రాబ్లము ఉండదు. నేను మీకు ఇక్కడ రిప్లై కూడా ఇస్తున్నాను, నో ప్రాబ్లం అని, టెన్షన్ పడకండి. అలాగే ఇంకొకరు అడిగారు యూజర్ గారు, మేడం దర్శనం టికెట్ లేకుండా తిరుమలకి వెళ్ళవచ్చా, ప్లీజ్ రిప్లై. వెళ్ళొచ్చండి, దర్శనం టికెట్ లేకుండా మీరు కొండపైన ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయితే మీకు పంపిస్తారు. కానీ మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా తిరుపతి వచ్చి సర్వదర్శనం టోకెన్లు తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవాలన్నది నా చిన్న రిక్వెస్ట్. ఎందుకు అంటే సర్వదర్శనం టోకెన్లు తీసుకుంటే మీకు 5 గంటల లోపల మీకు దర్శనం అయిపోతుంది. నార్మల్గా వెళ్ళారే అనుకోండి, ఆ 10 గంటలు కూడా ఈజీగా దర్శన సమయం పడుతుంది. దయచేసి మన ఛానల్ వాళ్ళందరూ కూడా తిరుపతి వచ్చి సర్వదర్శనం టోకెన్లు, ఫ్రీ దర్శనం టోకెన్లు, అవి కూడా ఫ్రీ టోకెన్లే తీసుకోగలరు. అలాగే ఈ వీడియో ముగించే ముందు ఎక్కువ మంది కూడా తిరుపతి నడక మార్గం టైమింగ్స్ అడుగుతూ ఉంటారండి, వారి కోసం నేను చెప్తున్నాను. బస్ టైమింగ్స్ చెప్తానండి. ముందుగా తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే ఫస్ట్ బస్సు ఉదయం 3 గంటలకు స్టార్ట్ అవుతుంది. అలాగే రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు బస్సు లాస్ట్ బస్ అనమాట. అలాగే తిరుమల కొండపై నుంచి తిరుపతికి రావడానికి ఫస్ట్ బస్సు తెల్లవారుజామున 3కి అక్కడ స్టార్ట్ అవుతుంది. అలాగే రాత్రి 12 గంటల వరకు కూడా తిరుపతికి రావడానికి లాస్ట్ బస్సు కొండపైన ఉంటుంది. అలాగే ఘాట్ రోడ్ టైమింగ్స్, మీరు ఒకవేళ మీకు ద్విచక్ర వాహనాలు ఉంటే ఉదయం 6 నుంచి రాత్రి 10 గంటల వరకు వెళ్ళొచ్చు. అలాగే 4 వీలర్స్ కనుక మీకు ఉన్నట్లయితే తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు మీరు వెళ్ళవచ్చు. అలాగే ఇప్పుడు నడక మార్గం టైమింగ్స్ చెప్తానండి. అలిపిరి నడక మార్గంలో వెళ్ళాలి అనుకున్న వారైతే తెల్లవారుజామున 4 నుంచి రాత్రి 10 గంటల వరకు వెళ్ళవచ్చు. శ్రీవారి మెట్టు నడక మార్గంలో వెళ్ళాలి అనుకుంటే 6 గంటల నుంచి ఉదయము సాయంత్రం 6 గంటల వరకు మీరు వెళ్ళవచ్చు. అలాగే ఈ రెండు నడక మార్గంలో మీకు ఒకవేళ 12 సంవత్సరాల లోపల పిల్లలు ఉంటే ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే మీరు మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళగలరు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. సో ఇవన్నీ కూడా bus timings, ghat road timings, నడక మార్గం టైమింగ్స్ ప్రస్తుత పరిస్థితులు నేను మీ అందరికీ చెప్తున్నాను. అలాగే ఈ రెండు నడక మార్గంలో కూడా మీకు దివ్య దర్శనం టోకెన్లు ఇస్తారండి. అలిపిరి నడక మార్గంలో వెళ్ళే వాళ్ళైతే ఎంట్రన్స్లో భూదేవి కాంప్లెక్స్లో మీకు ఫస్ట్ మెట్టు దగ్గరే ఇస్తారండి. అదే శ్రీవారి నడక మార్గంలో వెళ్ళేవారు అనుకోండి, నడక మార్గం మధ్యలో దివ్యదర్శనం టోకెన్లు ఇస్తారు. సర్వదర్శనం చేసుకునేవారైనా దివ్యదర్శనం చేసుకునే వారికైనా ఒకటే క్యూ లైన్ ఉంటుంది. ఈ క్యూ లైన్లో 5 నుంచి 6 గంటల లోపల మీరు దర్శనం చేసుకోగలరు. అలాగే నిన్నటి రోజు స్వామివారిని 63,421 మంది దర్శనం చేసుకున్నారు. 19,644 మంది స్వామివారికి తలనీలాలు ఇచ్చారు. అలాగే స్వామివారి హుండీ కానుకలు 4.84 అండి. ప్రస్తుతం అయితే భక్తులందరూ 11 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. అలాగే ఎవరైతే కనుక దర్శన టికెట్ లేదో వాళ్ళందరికీ 12 గంటల సమయం పడుతుంది. ఒకవేళ మీకు 300 కానీ 500 రూపాయలు కానీ దర్శన టికెట్ ఉంటే మీకు 3 గంటల లోపల మీకు దర్శనం అయిపోతుంది. సో ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అయిందని ఆశిస్తున్నాను. అలాగే జూన్ నెలకి సంబంధించి దర్శన టికెట్లు అనేవి ఈ నెల మార్చ్ 14వ తారీఖు నుంచి మీకు వెంట వెంటనే ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ సేవలు, డైరెక్ట్ ఆర్జిత సేవలు, అంగ ప్రదక్షిణలు, సీనియర్ సిటిజను 500 రూపాయల దర్శన టికెట్లు, 300 రూపాయల దర్శన టికెట్లు అన్నీ విడుదలవుతాయండి రూములతో సహా. ఎక్కువ శాతం మార్చ్ 23వ తారీఖున మీ అందరికీ కూడా జూన్ నెలకి సంబంధించి దర్శన టికెట్లు విడుదలవుతాయి. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు మరలా మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.